హాయ్ అండి, welcome back to my channel. ఇక రాబోయే కథలు ఏం జరగబోతుందో అందరికంటే ముందుగా మనమైతే తెలుసుకుందాం ఫ్రెండ్స్. ప్లీజ్ మన వీడియోస్ నచ్చుతుంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు అస్సలు మర్చిపోవద్దు. ఇక వస్తారకి భద్ర మీద అయితే డౌట్ వస్తుంది. ఇక భద్ర వెళ్ళి ఇక శైలేంద్రకి అయితే చెప్తాడు, నేను వస్తార వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాను, అక్కడ ఎవరు లేరు, రిషి అక్కడ లేడు అని చెప్పేసి అంటే, దద్దమ్మ నువ్వేమో మాటలైతే కోటలు దాటేలాగా పుడింగ్ లాగా అయితే చెప్పావు, ఒక రిషిని పట్టుకోవడానికి ఇన్నాళ్ళు చేసావు, అసలు నువ్వు తొంభై తొమ్మిది హత్యలు చేసిన వాడివేనా నువ్వు అని చెప్పేసి బాగా అయితే కోపంగా అయితే అంటాడు. నీకంటే ఆ షూటర్లే బెటరు, కరెక్ట్గా భలే చేశారు పని, వాడిని చంపమంటే వాళ్ళ అమ్మ జగతి మేడం చంపేశారు, బాగా చేశారు, ఒకళ్ళు కాకపోయినా ఒకళ్ళనన్నా మిస్ చేశారు, నిన్ను నమ్ముకుంటూ ఒకళ్ళని కాదు కదా ఎవరిని ఏమి చేయలేకపోతున్నావు అని చెప్పేసి ఇక అన్ని నిజాలు చెప్తాడనమాట భద్రాక్ అనమాట. ఇక జగతి మేడంని చంపినప్పుడు ఆ షూటర్ని కూడా లేపేశాను సాక్ష్యాలు లేకుండా అని చెప్పేసి, నీకంటే నేనే బెటరు అని చెప్పేసి ఇలా అంటుంటే ఇక ఒక్కసారిగా అవన్నీ భద్ర రికార్డ్ చేసుకుంటాడు. ఇక సరే సార్ ఈసారి నుంచి మంచిగా చేస్తాను, నా గురించి మీరు తక్కువ అంచనా వేయొద్దు అన్నట్లుగా అయితే భద్ర అయితే చెప్పేసి వెళ్ళిపోయి ఆ రికార్డ్ చేసిందంతా కూడా ముకుల్కి ఫోన్ చేసి ఇక ఒకసారి మనం మీట్ అవ్వాలి అని చెప్పేసి ముకుల్తో మాట్లాడుతూ ఉంటాడనమాట. నిజానికి రౌడీగా ఉన్న భద్ర ఎస్ఐ బద్రీనాథ్ అన్నట్లుగా అయితే ఉంటాడనమాట. ఇన్వెస్టిగేషన్ లో భాగంగా ముకులు భద్ర ఇద్దరు కలిసి ఈ కేసుని ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఇద్దరుగా రెండు టీములుగా విడిపోయి ఇలా సివిల్లో ఒక గూండాలుగా, ఎందుకంటే ఎవరికి అంతు చిక్కకుండా గూండాలను పెట్టించి ఇట్లా చేయిస్తున్నాడు కాబట్టి శైలేంద్ర తన నాటకాలన్నీ బయటపడాలంటే ఒక గూండాలా అనే తనకు దగ్గర అవ్వాలన్నట్టు ఇక భద్రలాగా అయితే వస్తాడనమాట. ఇలా ఉంటే అసలు ఎవరు ఏం చేస్తున్నారు, ఎవరు ఏంటి, ఆ ఇన్వెస్టిగేషన్లో భాగంగానే ఇవన్నీ అబ్జర్వ్ చేస్తూ అయితే ఉంటాడనమాట భద్ర. ఇక లాస్ట్ ముకుల్కి ఈ రికార్డింగ్ కూడా ఇచ్చేస్తాడు. కానీ ఈ చిన్న క్లూతో మనం తను అరెస్ట్ చేయడం కుదరదు, తను చేశాడంటే లాస్ట్ టైం కూడా ఈ రికార్డింగ్ నాది కాదు అనేసి చెప్తాడు, కానీ ఇంకొన్ని మనం సంపాదించాలి ఎలాగైనా అని చెప్పేసి ఇక ముకుల్ ఇది చాలా జాగ్రత్తగా ఉండాలి, నువ్వు తెలియకూడదు ఎట్టి పరిస్థితిలోనూ, నువ్వు ఖచ్చితంగా ఇక మహేంద్ర సార్ని ఇక వసుధార మేడంని కనిపెట్టుకుంటూ ఉండు, వాళ్ళకి డేంజర్ అపాయంలో ఉన్నారని చెప్పేసి అంటే సరే ఓకే ముకుల్ అని చెప్పేసి ఇవన్నీ వెళ్తూ ఉంటారనమాట ఎటు వాళ్ళు అటు. ఇలా అయితే సాగుతూ ఉంటుంది. ఇక రాబోయే కథలో అయితే ఇక శైలేంద్ర గురించి ఇక భద్రానే మొత్తం నిజ స్వరూపం మొత్తం కూడా బయట పెట్టి ముకుల్కి సాక్ష్యాధారాలతో అప్పగించడం ద్వారా ఇక తనని జైలు పాలైతే చేసే అవకాశాలు అయితే ఉంటాయి. ఈ లోపు ఈ లెటర్స్ చదవడం ఇప్పటికే లేట్ అయింది సార్ అనేసి అంటే అవును అన్నట్లుగా అయితే సరే ఇటు చూద్దాం అన్నట్లుగా లెటర్ అయితే ఇప్పుతూ ఉంటారు ఒక్కొక్కటి ఒక్కొక్కటి. ఆ రోజుకి జగతి రాసిన లెటర్స్తో పాటు ఇంకా కొన్ని చాలా లెటర్స్ అయితే వచ్చుంటాయి అన్నమాట. ఇక అంతకుముందే విష్ కాలేజీలో ఒక మంచి ప్రోగ్రామ్ అయితే చేశారు కదా స్టూడెంట్స్ గురించి, వాటిలో మేము కూడా ఉంటాము, అంటే మనీ పంపిస్తాము, పిల్లలకి హెల్ప్ చేస్తాము అన్నట్లు చాలా లెటర్స్ వస్తాయి. వాటిల్లో లాస్ట్లో మన జగతి మేడం లెటర్ అయితే ఉంటుంది. అన్ని లెటర్లు చూస్తారు. ఇక జగతి మేడం లెటర్ వచ్చేసరికి బ్యాక్ పెయిన్ బాగుంది, ఇలా ఎక్కువ అయిందనో, లేకపోతే చక్రపాణి ఏంటమ్మా ఇంత రాత్రిపూట ఎక్కడున్నారు, రండి లోపలికి వెళ్దాం, అసలే మీకు డేంజర్గా ఉందని చెప్పి ఇక చక్రపాణి పిలవడంతో ఇక ఆ ఒక్క లెటర్ని సరే సార్ లోపలికి వెళ్ళి చూద్దాం అన్నట్లుగా ఇక వస్తారా కూడా ఆ లెటర్ని తీసుకెళ్ళి ఇక అక్కడ పెట్టి మర్చిపోవడము, ఇక రిషి రూమ్లో ఉండడం అనేది ఇదంతా కూడా జరుగుతూ ఉంటుంది. ఇక రిషి ఈయనే చూడాలి, చూడంగా ఆ లెటర్ని ఇక వస్తారా చదవడం కంటే కూడా రిషి తెలుసుకోవడమే ఇంపార్టెంట్. అందువల్ల ఇక లోపలికి వెళ్ళిపోయాక ఇక వాటర్ కోసం అని అట్లానే ఆ లెటర్ అక్కడ పెట్టి మర్చిపోతారు. ఇక తర్వాత ఇక వస్తారా కాలేజ్ పనుల్లో భాగంగా మళ్ళీ ఇక్కడికి వచ్చేసిద్ది. ఇక రిషి ఇంట్లో మంచం మీద కూర్చొని ఆలోచిస్తూ ఉంటాడు అనమాట. ఇక అలాంటప్పుడు ఆ పేపర్ అనేది ఆ లెటర్ ఇట్లా గాలికి ఎగురుతూ ఉండే ఇక ఒక్కసారిగా జగతి మేడం అయితే గుర్తుకొస్తూ ఉంటుంది. దాని మీద జగతి అనేసి ఉంటుందిగా ఫ్రమ్ నేటివ్ అడ్రస్లో. ఇక మేడం ఏమని రాసుంటారా అన్నట్లుగా అయితే ఇక ఆ లెటర్ చూసి వెళ్ళి ఇక చించి చూస్తాడు. లోపల లెటర్ నాన్న రిషి అనుకుంటా మొత్తం ఆ రోజు జరిగిందంతా కూడా కళ్ళకు కట్టినట్టుగా రిషి రిషికి ఇక జగతి మేడం ఎదురుగా నుంచొని చెప్తున్నట్లుగా అయితే అంతా తెలుసుకుంటాడనమాట. చాలా అంటే చాలా ఎమోషనల్ అయిపోతాడు, ఇదంతా చేసింది అన్నయ్య అనేసి. నెక్స్ట్ పార్ట్లో మళ్ళీ చూద్దాం.